Hi friends, welcome to my channel. Ananda Bhairavi Preethi చేత పూజ చేయించాలి అనుకుంటుంది. ఈ పూజని ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని అనన్య అనుకుని ప్రీతిని స్పృహ కోల్పోయేలా చేసి ప్రీతిని తీసుకుని వెళ్ళి ఒక గుంతలో పడేసి ఆ గుంత మీద కనిపించకుండా రెండు కొబ్బరి ఆకులను అయితే పెడుతుంది. దాంతో ప్రీతి ఎవ్వరికీ కనిపించదు. ఇక ప్రీతిని వెతుక్కుంటూ శరణ్య అయితే ప్రీతి అక్క, ప్రీతి అక్క ఎక్కడ ఉన్నావు అని వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద కనిపిస్తుంది. అత్తయ్య గారు, ప్రీతి అక్క ఎక్కడికి వెళ్ళింది, కనిపించడం లేదు, నేను మొత్తం చూశాను అని అయితే అంటుంది. అవునా, ప్రీతి ఎక్కడికి వెళ్ళిపోయింది, సరే మనం అందరం తలో దుక్కుకి వెళ్ళి వెతుకుదాం అని అందరూ కూడా తలో వైపుకు వెళ్ళి ప్రీతిని వెతుకుతూ ఉంటారు. ఇక అది చూసి కాంచన, అనన్య అయితే తెగ సంతోషపడిపోతూ ఉంటారు. ఇక శరణ్య ప్రీతిని వెతుక్కుంటూ వెళ్ళి గుడి వెనకాల అయితే నుంచుని వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య, దేవుడా, మా ప్రీతి అక్క ఎక్కడికి వెళ్ళిపోయింది, తను ఏదైనా ఇబ్బందుల్లో ఉందా, తను ఎక్కడుందో నాకు కనిపించేలాగా చేయి దేవుడా అని పరమేశ్వరుని దండం పెట్టి వేడుకుంటూ ఉంటుంది. ఇక అప్పటి వరకు నీళ్లు తాగుతున్న ఒక ఎద్దు అయితే పరిగెట్టుకుని ప్రీతి పడేసిన గుంత దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ఆకుల్ని పక్కకి లాగి ఆ గుంత చుట్టూరు తిరుగుతూ ఉంటుంది. ఇక అది చూసిన శరణ్య, ఏంటి ఈ ఎద్దు ఇక్కడిక్కడే తిరుగుతుంది, ఏముందక్కడ అని అయితే దగ్గరకు వెళ్ళి చూస్తుంది. చూసి ఇక్కడేంటి ఆకులు ఉన్నాయి ఇలాగా అని ఆ ఆకుల్ని పక్కకి లాగుతుంది. ఇక అలా లాగగానే గుంతలో స్పృహ కోల్పోయిన ప్రీతిని చూసి, అక్క నువ్వు ఇక్కడున్నావేంటి, ప్రీతి అక్క, ప్రీతి అక్క అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. మరి ప్రీతికి ఇంత ప్రమాదం తలపెట్టిన అనన్యని ఇప్పుడు ఆనంద ఎలాంటి శిక్ష వేయనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.